కూడా తింటున్నాం. ఏది కూడా వేస్ట్ అవ్వటం లేదు. కలప, కర్ర ఇవన్నీ కూడా ఇస్తున్నాయి. ఒక చెట్టు తన జీవితాన్ని మనిషి కోసము బలి చేసుకుంటుంది. మనిషి కోసమే పుట్టింది. ఏ చెట్టు అయినా సరే, ఒకవేళ పనస చెట్టు చూసినప్పుడు పనస చెట్టు కూడా మనకి అది కలపనిస్తుంది, కర్రనిస్తుంది. అలాగే దాని యొక్క పండు కూర వండుకుంటున్నాం, పిక్కలు వండుకుంటున్నాం, అలాగే పండిన తర్వాత తొనలు తింటున్నాం. అంటే ఒక చెట్టు దేనికి కూడా వ్యర్థంగా లేదు. ప్రతి దాన్ని మానవుడు ఏం చేస్తున్నాడంటే నువ్వు నేను దాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నాం. అలాగే ఎన్నో ఉన్నాయి. మనము ఇల్లు కడుతున్నాము, ఆ ఇంటి కోసం చాలా కష్టపడతాం, రాళ్ళు తీస్తాం, అలాగే స్థలం తీసుకుంటాం, చదును చేస్తాం, పునాది తీస్తాం, బేస్మెంట్ చేస్తాం. దానికి కావలసినటువంటి ఇనుము, అలాగే దానికి కావలసిన ఇసుక, సిమెంట్ ఇవన్నీ కూడా సమకూర్చి మనకి ఇష్టమైనట్టుగా మన ఇల్లుని మనం నిర్మించుకుంటున్నాం. ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ఎవరికి ఉపయోగానికి వస్తుందంటే మనిషి బ్రతకడానికి ఉపయోగానికి వస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ దాన్ని ఉపయోగించుకుంటున్నారు. అయితే దీన్ని అనుభవిస్తున్న నీవు, మరి నువ్వు ఎవరి కోసం, నువ్వు ఎవరి కోసము నువ్వు వినియోగించబడుతూ ఉన్నావు, ఎవరి కోసం ఉపయోగానికి ఉన్నావు, ఎవరి కోసం బ్రతుకుతూ ఉన్నావు? ఏ రోజైనా ఆలోచించేవా? ఎందుకు ఈ బ్రతుకు అసలు ఎందుకు, నేను ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అని ఏ రోజైనా ఆలోచిస్తే, మరి నిన్ను కూడా దేవుడు తన స్వరూపంలో తయారు చేసుకున్నాడు. నువ్వు ఎవరి కోసము అంటే నువ్వు దేవుని కోసం. ఆ చెట్టు ఉంది, పుట్టుంది, కొండలు ఉన్నాయి, ఈ పొలాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సృష్టి నీ కోసం అయితే, మరి నువ్వు ఎవరి కోసం అంటే నువ్వు దేవుని కోసమే. ఇప్పుడు నువ్వు దేవుని కోసం అయితే దేవుడు ఏం చెప్పాడో అది చెయ్యాలి. దేవుడు ఏమన్నాడంటే నువ్వు ఫలించి నువ్వు అభివృద్ధి చెందాలి, నువ్వు ఆశీర్వదించబడాలి అంటే నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావంటే నువ్వు తల్లి గర్భంలో నుండి పిండముగా రూపింపబడి, అలాగే తల్లి నవమాసాలు మోసి కని పెంచిన నాటి నుండి నేటి వరకు కూడా నీ బ్రతుకులో ఎవరి కోసం నువ్వు బ్రతుకుతూ ఉన్నావు? ఎవరి కోసం? ప్రతిదీ నా కోసమే కదా, ప్రతిదీ నేను వినియోగించుకుంటున్నాను, ప్రతిదీ నేను అనుభవిస్తున్నాను. మరి నన్ను ఎవరు వినియోగించుకోవాలి? నన్ను ఎవరు నా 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 కోసము ఎవరు ఎవరిని దేవుడు చేసి ఉన్నాడు? నేను ఎవరి కోసం బ్రతకాలని ఏ రోజైనా ఆలోచించేవా? లేదండి. దేవుని కోసం మనం బ్రతకాలండి. మన దేవుని కోసం బ్రతకాలి. దేవుడు నిన్ను తయారు చేసుకున్నాడు తన స్వరూపంలో. మరి దేవుడు ఏ రీతిగా ఎందుకు దేవుని కోసం బ్రతకాలి అంటే నిన్ను తయారు చేసుకుందే దేవుని కోసం. దేవుని కోసం బ్రతకాలి, ఇష్టానుసారంగా బ్రతకడానికి లేదు.
అయితే మనిషి ఇష్టానుసారంగా బ్రతికి తిరిగి ఏమైపోయాడంటే పాపి అయిపోయాడు, పాపము చేశాడు. ఈ పాపము చేసినటువంటి మనిషికి పాప క్షమాపణ ఉందా అంటే, కొన్ని పాపాన్ని తీసివేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే, ఈరోజు అనేక మంది పాపాలు పోవాలని ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు, దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో గుడులు తిరుగుతూ ఉన్నారు, ఎన్నో వారికి ఇష్టం వచ్చింది చేసుకుని పోతూ ఉన్నారు. అయితే పాపం పోయిందా అంటే లేదండి, పోలే. అయితే నీ ఒంట్లో ఉన్న మురికినైతే సబ్బుతో కడుక్కుంటున్నావు, నువ్వు మట్టి మడితే సబ్బుతో నీళ్లతో కడుక్కుంటున్నావు. నువ్వు ఏం చేస్తున్నావంటే ఏదైనా రంగు పట్టిందంటే కిరోసిన్తో లేకపోతే ఏదో ఆయిల్తో నువ్వు రుద్దుకుని నీ యొక్క ఒంటిని శుభ్రం చేసుకుంటూ ఉన్నావు. మరి నీ ఆత్మలో ఉన్నటువంటి పాపాన్ని, నీ శరీరం లోపల ఉన్న పాపాన్ని మరి నువ్వు ఎలా కడుక్కోగలుగుతావు? దేనితో పాపాన్ని తీసుకోవాలి అని చెప్పినట్లయితే యేసుక్రీస్తు రక్తము ద్వారా మాత్రమే నీ పాపాన్ని కడిగే శక్తి ఉందండి. నీ పాపము కడగబడాలి అంటే, నీ పాపానికి క్షమాపణ ఉంది అంటే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే. ఆ దేవుని కోసమే ఈ రోజు మనం ఏం చేయాలంటే బ్రతకాలి. ఆ దేవుని కోసమే బ్రతకాలి అంటే మనం ఏం చేయాలంటే పాపాల్ని విడిచిపెట్టాలి, పాపాల్ని ఒప్పుకోవాలి, క్రీస్తు రక్తంలో కడగబడాలి. క్రీస్తు రక్తంలో కడగబడాలంటే ఏం చేయాలంటే ఆ యేసయ్యను నమ్ముకోవాలి. ఆ యేసు ప్రభువే నన్ను సృష్టించాడు, నాకు జన్మనిచ్చాడు, ఆయనే నాలో ఉన్న పాపాన్ని తీసివేసేవాడు, నా పాపాన్ని కడిగేవాడని యేసునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారే రక్షించబడతారండి. ఈ జీవితంతో ఇదే సరిపోదు. మనం మరలా ఏం చేయాలంటే బ్రతికి ఈ జీవితానికి ఒక ఆ ఇది లేదు, ఏ రోజు బ్రతుకుతామో ఏ రోజు చచ్చిపోతామో కూడా తెలియదు, గ్యారంటీ లేదు మన జీవితాలకి. అయితే ఏదో ఒక రోజు మనం చనిపోవాలి. చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలంటే పరలోకానికి వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలి. స్వర్గానికి వెళ్ళాలి అంటే మనకి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి పాపాన్ని ఉంచుకొని పాపులుగా బ్రతికినప్పుడు ఆ స్వర్గానికి మనం వెళ్ళలేమండి. ఆ పాపాన్ని తీసి తీసుకోవాలి, పాపాన్ని కడుక్కోవాలి అంటే క్రీస్తు రక్తములో మాత్రమే పాపానికి క్షమాపణ ఉంది, పాపము కడగడానికి ఉంది. కనుక మీరందరూ కూడా ప్రభు అయిన యేసును నమ్ముకోండి, యేసు ప్రభు దగ్గరికి రండి, మీ పాపాల్ని పరిశుద్ధమైన రక్తము చేత కడుక్కోండి. అప్పుడు మీరు చనిపోయిన తర్వాత ఆ పరలోకానికి వెళ్తారండి. ఈ కొద్ది మాటలు మీరందరూ విన్నారు, మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ కొద్ది మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. హల్లెలూయా.
ప్రేమస్వరూపుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోక తండ్రి, మీకు వందనాలు. ఈ గ్రామాన్ని, గ్రామ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. నిన్న వాక్యాన్ని ప్రభు ఫలింపజేసి మీ నామానికి మాత్రమే దేవా మీరు మహిమ ఘనత పొందమని యేసు నామములో మా తండ్రి, ఆమేన్.